బక్కల పార్వతమ్మ ఆటలపై గంగమ్మ, అరే హో జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా ఆశగల చందమామ, తారరి తారరి రే ఓ తారరి తారరి రే తారరి తారరి రే ఓ తారరి తారరి రే. నిదుర ఆహారం అన్నీ మానేసా, ఉండి ఉపవాసం చేసా జాగారం, ధ్యానం నీ నిజం, నీదే ఈ సూత్రం, చూడవు నీ నిజం, తెలిసే సర్వత్వం, జగమే నీ రూపం. తారరి తారరి రే ఓ తారరి తారరి రే తారరి తారరి రే ఓ తారరి తారరి రే. అరే హో జంగమా గులాబీ లింగమా, బక్కల పార్వతమ్మ ఆటలపై గంగమ్మ, అరే హో జంగమా మెడలో సర్పమా.
Literacy Shri adult education Shri Veeresham గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి ఈ దివ్యాంగులందరికీ నా శుభాకాంక్షలు.
ఒక చాలా చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మీ మీ అవసరాల్ని కొంత మేరకి ప్రస్ఫుటంగా తెలియజేసి తద్వారా కొంతైనా వీరి యొక్క సమస్యల పరిష్కారానికి దోహదపడుతుందనే ఆశతో వారు ఇక్కడికి నన్ను పిలవడం జరిగింది. నా పరిధి మేరకు ఏ ఏ అధికారులతో ఎప్పుడు ఏమైనా కాంటాక్ట్ చేద చేయాలంటే తప్పకుండా I try my best. I treat speak to the secretaries of physically disabled departments. అవసరమైతే చీఫ్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడి, Chief Secretary Ramakrishnarao sub collector Bodhan when I was collector Nizamabad, దాదాపు ముప్పై మూడు సంవత్సరాల కిందట వారితో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఎక్కడో ఏదో ఒక రాతకి విధాత యొక్క నిర్ నిర్దేశానికి లోబడి కొంతమంది ఈ వైకల్యాన్ని సంతరించుకోవడం సంభవించింది. ఈ రోజుల్లో కొంత శాస్త్రీయ పరంగా, కొంత విజ్ఞానపరంగా మనం సరైన సమయంలో ఈ వైకల్యాన్ని గుర్తించే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఈ జెనోమ్ టెస్టింగ్ ద్వారా గర్భంలో పిల్లలు ఉండగానే వారి యొక్క స్థితిగతుల్ని, అవయవాల నిర్మాణాన్ని, మేధస్సు యొక్క నిర్మాణాన్ని తెలుసుకునే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఈ జెనోమ్ టెస్టింగ్ అనేది ఎక్కువగా చేయటానికి ఏ విధమైన కృషి చేయాలనేది మనం ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. జెనోమ్ ల్యాబ్స్ ఏర్పాటు చేసినటువంటి పిసి గాంధీ గారు is a personal friend of mine, will try to do something in the direction of detecting some of these deformities right at the stage of pregnancy so that the child that is born becomes a healthy, normal child. అది చాలా ముఖ్యం. కారణాలు కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని కారణాలను విశ్లేషించడానికి సాధ్యమవుతాయి, బహుశా కొన్ని సందర్భాల్లో సాధ్యం కాకపోవచ్చు. ఎక్కడైతే సాధ్యమవుతుందో అటువంటి చోట్ల ఏ విధమైనటువంటి దిద్దుబాటు చర్యలు తీసుకోవాలనేది మనం తప్పకుండా కలిసి ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
దాదాపు ముప్పై మూడు సంవత్సరాల కిందట నేను ఇక్కడ కలెక్టర్గా పనిచేయడం జరిగింది. చాలా fond memories of the district I carry with me. విద్యా వ్యవస్థని, వైద్య రంగాన్ని, ఇక్కడున్నటువంటి ఇరిగేషన్ సెక్టర్ని కొన్ని మార్పులు తీసుకురావడానికి, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కూడా ఫలోదయం అనే ఒక కార్యక్రమాన్ని ఆ రోజుల్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది, హార్టికల్చర్ డెవలప్మెంట్ కోసం కొన్ని ప్రాంతాలు. అందువల్ల Nizamabad always carries very fond memories as far as I'm concerned. నేను ఇక్కడికి రావటం ఒక మంచి అవకాశంగా, ఒక నాకు to walk down the memory లేన్గా ఒకటి ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను.